చూస్తుంటే ఒక మామూలు ఆర్డినరీ ఫ్యామిలీ, అంటే ఒక స్కూల్లో ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఫ్యామిలీ అంటే అంత అతి సాధారణ జీవితం గడుపుతున్నారు. ఇవాళ రేపు ఆడవాళ్ళు ఎట్లున్నారంటే, నాకు అది కావాలి, బంగారు కావాలి, లేకపోతే చీరలు కావాలి, ఇన్ని నగలు కావాలి, ఆ వస్తువులు కావాలి, ఇంట్లోకి మిక్సీ కావాలి, గ్రైండర్ కావాలి, ఇవన్నీ అడుగుతారు కదా. మీ భార్య నుంచి ఎప్పుడైనా అట్లాంటి డిమాండ్లు ఏమన్నా వచ్చాయా మీకు?
మా భార్య నుంచి కానీ, మా కుటుంబం నుంచి కానీ, మా పిల్లల నుంచి కానీ అటువంటి ఆలోచనలు, అటువంటి కోరికలు ఎప్పుడూ రాలేదు. రాకపోవటానికి కారణం మనం వెనకబడినటువంటి వాళ్ళం, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళం. ఇలా ఈ పదవి వచ్చింది కాబట్టి పదవిని చూసుకొని చేస్తే మరి అది జరిగే పని కాదు. అదే సమయంలో నా నేపథ్యం కానీ, మా పార్టీ నేపథ్యం కానీ, సంపద పెంచుకున్న వాళ్ళు కానీ, సంపద ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ దగ్గర సంపద ఎట్లా పోగైంది, వాళ్ళు సంపదను ఎట్లా పోగు చేసుకుంటున్నారు అనేటువంటి దానికి వస్తే ఇదంతా కూడా మోసపూరితమైనటువంటి పద్ధతుల్లో దోపిడీ ఆలోచనలతోటి వచ్చేటువంటిది. అట్టా చేస్తున్నటువంటి పద్ధతుల్లో ఉన్న దాన్ని మేము వ్యతిరేకిస్తూ వస్తున్నటువంటి వాళ్ళం. ఇలా అవకాశం వచ్చింది కదా అని చెప్పి నా కోసం, నా కుటుంబం కోసం ఆలోచిస్తే నా కోట్లు వేసినటువంటి వాళ్ళ పరిస్థితి అంత ఏంటి? నా కోట్లు వేసినటువంటి వాళ్ళు, నా కోట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి విషయానికి వస్తే నేను అందులో భాగమే, నా కుటుంబం కూడా వాళ్ళందరిలో భాగమైనటువంటిది.
సరే, మీరు ప్రజల గురించి ఇంత ఆలోచిస్తున్నారు. ఏ ప్రజలైతే మిమ్మల్ని 5 సార్లు గెలిపించారో అదే ప్రజలు మిమ్మల్ని వరుసగా 3 సార్లు ఓడించారు. అప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఓడిపోవటానికి కలిగినటువంటి విషయానికి వస్తే 94లో ఓడిపోయాము. అది పొలిటికల్గా అందరు కలిసి మమ్మల్ని ఓడించడానికి చేసినటువంటిది.
అందరూ అంటే ఎవరెవరు? అన్ని పార్టీలు,
అన్ని పార్టీలు, ఈడ ఉన్నటువంటి అన్ని పార్టీలు అందరికీ మా మీద ఎందుకంత అనే దానికి వస్తే అల్చల్ పద్ధతుల్లో అన్నీ సాగించుకుంటారు. ఆ హల్చల్ పద్ధతులు మేముంటే కుదిరట్లేదు. అందుకనే వాళ్ళు వీళ్ళు లేకుంటే మనం ఇది చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు కదా అనేటువంటి పద్ధతుల్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి క్యాడర్ కానీ, నాయకత్వాలు కానీ తయారయ్యి 94లో ఒక 4000 మెజార్టీతో గెలిచి మమ్మల్ని ఓడించారు.
ఓకే.
ఇక తర్వాత 2009 నుండి 2009, 2014, 2018, మొన్న జరిగిన 2023,
హ్మ్. 23. అదే మీ మీ కూతురు అప్పుడు పోటీ చేసింది?
23లో ఆమెనే ఇప్పుడు హైదరాబాద్లో ప్రొఫెసర్ పోటీ చేసింది.
గుమ్మడి అనురాధ అంటే మీ మీ ఇప్పుడు ప్రొఫెసర్ ఆమె పోటీ చేశారు. అంతకుముందంతా మీరే చేశారు.
అవును
అంటే మీరు 4 సార్లు ఓడారు. 5 సార్లు గెలిచారు, 4 సార్లు.
అవును, 5.
అమ్మాయితో కలిపితే 5. 5 సార్లు గెలిచారు. మీ కుటుంబం 5 సార్లు ఓడిందన్నారు.
అవును.
ఆ! ఓకే.
ఇది మా కుటుంబానికి సంబంధించినటువంటి విషయంగా చూడొద్దు, పార్టీగా చూడాల.
హ్మ్. పార్టీ అవును.
అట్లా మేము ఓడిపోవటానికి కారణం మా ఏంటి అనే దానికి ఈ డీలిమిటేషన్లో ఈ కాన్స్టిట్యున్సీని 3 ముక్కలు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకున్నటువంటి ఓట్లు చీలిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఏడున్నటువంటి ఓట్లు మాకు ఇప్పుడు సరిపోయే శక్తి లేదు.
పరిస్థితి లేదు. అవును. 14,000, 12,000.
అట్లే ఇప్పుడు ఈ మండలం సింగరేణి మండలం, దీన్ని వైరకు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైరలో ఉండాల్సినటువంటి కామేపల్లిని తీసుకొచ్చి ఇల్లెందుకు పెట్టారు.
హ్మ్.
కామేపల్లి మండలంలో మాకు చాలా మా ప్రభావమే చాలా తక్కువ.
హ్మ్.
గుండాల మండలం అనేటువంటిది కంప్లీట్ మా
ప్రభావం ఉన్న.
ప్రభావం ఉన్నటువంటిది. ఆ ప్రజలందరూ మా ప్రజలు.
హ్మ్.
ఆ మండలాన్ని ఏమో పినపాక నియోజకవర్గానికి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అట్లా మా ఓట్లు చీలిపోవటం, ఈడున్న ఓట్లు మాకు సరిపోకపోవటం, మేము ఓడిపోవటానికి కారణం.
కారణమయ్యాయి. ఓకే.
అది కుట్ర అనొచ్చు, రాజకీయం అనొచ్చు, ఏదన్నా అనొచ్చు, మొత్తానికి అది జరిగింది.
సార్ ఒకటి, ఈ ఎమ్మెల్యేలు జనరల్‌గా చాలామంది అభివృద్ధి పనులప్పుడు పైరవీలు చేసుకుంటుంటారు. కమిషన్లు తీసుకుంటుంటారు. మామూలుగా ప్రతి కాంట్రాక్టర్ దగ్గర నుంచి దీంట్లో నుంచి. మీకు అట్లా ఎప్పుడూ ఆఫర్లు రాలేదా? అంటే కాంట్రాక్టర్లు కానీ, అధికారులు కానీ మీ దగ్గరికి వచ్చి, సార్ ఈ రోడ్డు పని జరుగుతుంది, దీంట్లో ఇంత తీసుకోండి, లేకపోతే ఈ బ్రిడ్జి కడుతున్నాము దాంట్లో ఇంత తీసుకోండి అనే ఒక ఈ నెల రాజకీయ జీవితంలో ఎప్పుడైనా అట్లాంటి పరిస్థితి ఎదుర్కొన్నారా మీరు?
మేము దానికి కంప్లీట్ వ్యతిరేకంగా ఉంటిమి.
హ్మ్.
పనులు మంజూరు చేయించే విషయంలో వెంటబడే వాళ్ళం, అధికారుల దగ్గరికి పోయి వాటిని మంజూరు చేయించుకొచ్చే వాళ్ళం.
హ్మ్. హ్మ్.
పనులు వచ్చిన తర్వాత టెండర్లు అయ్యేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు పర్సంటేజీలు ఆశించేవాళ్ళు, కాంట్రాక్టరు ఇంతో అంతో మిగిలించుకోవడం కోసం చూసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మేము డిపార్ట్మెంటుకి పర్సంటేజీని రద్దు చేసాం,
హ్మ్. ఓహ్! మీ హయాంలో.
తీసుకోవద్దని చెప్పాం.
ఓహ్! సూపర్. ఆ!
కాంట్రాక్టర్కి చెప్పేవాళ్ళం ఇయ్యొద్దు అని, అధికారులకు చెప్పేవాళ్ళం తీసుకోవద్దని.
హ్మ్. హ్మ్.
అదే సమయంలో మాకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మేము పనిని చూసేవాళ్ళం తప్ప పైసల్ని చూసేవాళ్ళం కాదు.
హ్మ్. ఆ పనిని నాణ్యంగా చేశారా లేదా?
అట్లా మా
క్వాలిటీగా చేశారా? స్టాండర్డ్స్ ప్రకారం చేశారా?
దాన్ని చూసేవాళ్ళం తప్ప పైసలు పర్సంటేజీలు చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళకి సంబంధించినటువంటి విషయానికి వస్తే పర్సంటేజీలు ఎంత, మా పర్సంటేజ్ సంగతి ఏంది?
హ్మ్. <chuckles> అవు.
ఒక కాంట్రాక్టర్ వస్తానంటేనే బిడ్డ మా పర్సంటేజీ గురించి చూసుకొని రా, లేకపోతే ఇక్కడ రావద్దు.
ఆ! చూసుకో ఫస్టు. అది సెట్ అయితేనే పని చేయి. అవును.
ఇదన్నమాట ఇప్పుడున్న వాతావరణం.
అవును.
అప్పుడు మా వాతావరణం అది అటువంటిది, ఆ పద్ధతిలో ఉండేవాళ్ళం.
హ్మ్. ఇప్పుడు జనరల్‌గా ఈ ఎమ్మెల్యేలంటే ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఎంఆర్‌ఓ ఎవరు ఉండాలా, పోలీస్ ఎస్ఐ ఎవరు ఉండాలా, సీఐ ఎవరు ఉండాలా, డీఎస్పీ ఎవరు ఉండాలా, లేకపోతే ఇతర ఇంజినీర్లు ఎవరు ఉండాలా అనేది వాళ్ళ ట్రాన్స్‌ఫర్‌లు, ప్రమోషన్‌లు ఇవన్నిట్లో జోక్యం చేసుకుంటారు.
అవును.
మీరు గాని, మీ ఫ్యామిలీ గాని ఎప్పుడైనా అట్లాంటి లేదా మీ దగ్గరికి వచ్చి సార్ నాకు ఈ పోస్ట్ ఇప్పించండి, లేకపోతే నేను ఇక్కడికి వస్తా అని అట్లా కూడా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా మామూలుగా. అట్లాంటి హ్మ్.
ఇప్పుడు అదే, ఇప్పుడు ఈ ఒక ఎస్ఐ మారాలి, ఎస్ఐ రావాలి అంటే వచ్చేవాడు డబ్బులు ఇవ్వాలా, పోయేవాడు కూడా డబ్బులు ఇచ్చి పైరో చేసుకొని వెళ్ళిపోతాడు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి సిచ్యువేషన్ మా హాయంలో ఎప్పుడూ జరగలే.
హ్మ్.
78 నుండి మొదలుకొని మన 2009 దాకా కూడా జరగలే.
హ్మ్. హ్మ్.
మా ఎంబటి గన్మెన్లు, సెక్యూరిటీ సిబ్బంది ఇటువంటి వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. మీరు గన్‌మెన్ తీసుకోలేదా?
మేము వద్దంటే పంపించేవాళ్ళు,
ఆ!
మాకు అవసరం లేదంటే కూడా పంపించేవాళ్ళు ఒక ఇద్దరిని.
హ్మ్.
వాళ్ళు నా దగ్గర వచ్చి ఏం చేస్తారు, నా దగ్గర
హ్మ్. హ్మ్. ఖాళీగా ఉండాలా. ఇప్పుడు మీతో ఎట్లా ట్రావెల్ చేసేవాళ్ళు?
పోయి వాళ్ళ
మీకు కారు ఉండేది కాదు. వాళ్ళు మీతో పాటు ఎట్లా వచ్చేవాళ్ళు?
అందుకని వాళ్ళు నేను నడిచిపోయిన కాడికి వాళ్ళు నడిచి రావాలి, నేను బస్సు ఎక్కితే వాళ్ళు బస్సు ఎక్కాల.
ఆ! ఆ! హ్మ్.
ఈ పద్ధతిలో జరిగేది.
దండం పెట్టారా? సార్ మీ దగ్గర ఉద్యోగం వద్దని.
ఒకటి నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు దర్జాగా రెస్ట్ తీసుకునేవాళ్ళు, ఇంటి పనులు చూసుకునేవాళ్ళు, నా దగ్గరికి పోటీ పడి దరఖాస్తులు పెట్టుకునేవాళ్ళు రావాలని.
<chuckles> ఆ! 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 ఓకే. హ్మ్. అంటే పని ఉండదు కాబట్టి. ఆ!
నేనేమో వద్దని చెప్పేవాని, గవర్నమెంట్ ఏమో పంపిస్తుండేది, వాళ్ళు రావటానికి పైరలు చేసుకునేటోళ్ళు.
ఆ! ఆ! హ్మ్. ఎందుకు అంటే మీ దగ్గర ఏం లాభం ఉండదు గదా!
పని ఏమి ఉండదు కదా, నా వెంబడి తిరిగే అవసరం లేదు కదా, పోయి ఇంటికాడ కూర్చోవచ్చు కదా, ఇంటి పని చూసుకోవచ్చు కదా.
ఓహో! ఓహో! ఓహో!
ఇది వాళ్ళ అట్లా ఇదే.
వాళ్ళ ఆహా!
ఇది ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి జీబులు వేసుకొని కార్లు వేసుకొని వెనక ముంగట పోతున్నారు.
హ్మ్. పోతున్నారు సెక్యూరిటీ.
అది ఎందుకు అవసరమా అనే దానికి వస్తే అవసరమేం లేదు, డిగ్నిటీ మెయింటైన్ చేసుకోవటం కోసం
హ్మ్. హ్మ్. దాన్ని హంగామా హంగామా సృష్టి.
అది చేసుకోవటం.
హ్మ్.
మాకేమో అటువంటిది అవసరం లేదు.
హ్మ్.
మేము యాడికి పోయినా మా జనం మాకు కనపడేటోళ్ళు, మా జనం మా దగ్గరకు వచ్చేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ ఇల్లుంటే వీళ్ళు పక్కనుంటే దూరంగా దూరంగా నిలబడాల ప్రజలు.
హ్మ్. హ్మ్. సార్, మీరు ఇప్పుడు మొత్తం ఫ్యామిలీలో మీకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉన్నారు కదా! మొత్తం మీ ఫ్యామిలీలో అందరికి కలిపి ఎంత బంగారం ఉంటుంది సార్?
బంగారం నా చెవులకి మా తాత గుట్టించిన బంగారు పోగుల్నే అమ్మేసుకున్నా.
ఆ! ఎందుకు అమ్మేసుకున్నారు?
ఇంట్లో గడవక
ఎప్పుడు, ఏ సంవత్సరము?
ఈ 60 కన్నా ముందు
ఆహా! అమ్మేసుకున్నారు.
అమ్మేసుకున్నాం.
ఎంతకమ్మారు?
అప్పుడు ఎంత ఈ రెండు పోగులు తీసి బంగారం షాపులో ఇస్తే వాళ్ళు 500 600 ఇచ్చిండ్రు,
ఆ! హ్మ్. దాన్ని తెచ్చుకొని ఇంట్లోకి సరుకులు తెచ్చుకున్నారు.
అంతే.
ఓకే. ఇక తర్వాత ఎప్పుడు బంగారం అనేది హ్మ్.
బంగారం అనేది లేదు,
అంత పిల్లలకి కనీసం చిన్న చిన్న కమ్మలు, ముక్కు పుడకలు గానీ ఇట్లా అవి హ్మ్.
అటువంటి ఏమీ లేవు.
వాళ్ళు కూడా కొనకాళ్ళు.
వాళ్ళు కూడా మాకు ఇది కావాలి అది కావాలని లేదు.
హ్మ్.
పెద్దమ్మాయి టీచర్ కదా, ఆమె ఉద్యోగం చేస్తుంది, ఆమెకు జీతం వస్తుంది, ఆమె కుటుంబం అట్లా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చిన్నమ్మాయి ప్రొఫెసర్ కదా, ఏమన్నా మాకు సాయం చేద్దాం, మా వ్యవసాయానికి ఏమన్నా ఉపయోగపడుద్దేమో, ఎప్పుడన్నా ఒక 10 రూపాయలు ఇస్తుందేమో అని అంటే ఆమెకు సంబంధించినటువంటి విషయంలో దరిద్రమైనటువంటి పద్ధతుల్లో ఆమె ఏదేదో ఏదేదో చేసింది.
ప్రొఫెసరు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె డబ్బులు ఆమె ఖర్చులకి మిగలటాలి. ఇప్పుడు మేము పండించుకున్నటువంటి బియ్యమే
ఎందుకు ప్రొఫెసర్ అంటే మంచి జీతం ఉంటుంది గదా!
మంచి జీతమే ఉంటుంది.
ఆ!
ఆడ ఏంటో మరి అవి మాకు ఇప్పటికీ అర్థం కానీ
ఆ! మీతో చెప్పలేదా?
చెప్పదు.
ఎందుకు ఖర్చు పెడుతున్నానని?
ఇక అంతే. ఇక అది మేము ఏంటి నీ సంగతి అని మేము అడగం, ఆమె మాకు చెప్పదు.
ఆ! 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 సో, బట్టలు ఎన్నిసార్లు కొంటారు సార్ సంవత్సరంలో మీరు? ఎన్ని జతలు కొంటారు? మీకెన్ని జతలు కొంటారు? మీ భార్యకు, పిల్లలకి ఎట్లా? ఎంత ఖర్చు పెడతారు బట్టల మీద?
బట్టలకి
హ్మ్.
మన సంవత్సరం మీద దసరా పండగ ఒకటి
హ్మ్. హ్మ్.
ఉంటుంది.
హ్మ్.
ఆ దసరా పండగకి మాత్రమే బట్టలు కొంటాం.
ఇంటిల్లిపాదికి ఒకసారి కొంటారు.
ఇంటిల్లిపాదికి
ఎన్ని జతలు? మీకెన్ని జతలు? ఆమెకెన్ని?
తలా 2 జతలు తీసుకుంటారు, అంతే,
అంతే. ఇంక ఆ సంవత్సరం అంతా ఇంక మళ్ళీ ఏం కొనరు.
ఇంకేముండవు.
హ్మ్.
ఇప్పుడు నా విషయానికి వస్తే
హ్మ్.
నేను ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు చేసుకునే జంటలు ఉంటాయి, వాళ్ళు
జంటలు ఉంటారు. హ్మ్. హ్మ్.
పెళ్లి చేసుకున్న వాళ్ళ ఒక పంచ ఒక సొక్క తీసుకొచ్చి ఇచ్చిపోతారు నాకు.
మీకు. సో, అవే మీకెక్కువ. ఆ!
అవి నాకు నడుతారు.
ఓకే.
నాకు ప్రత్యేకంగా మళ్ళీ కొనాల్సిన అవసరం లేదు.
ఓకే.
నేను కొనేది ఏంటంటే ఈ లుంగీలు, ఈ డ్రాయరు, బనీన్, ఇంతే
ఆ! ఆ! అంతే. షర్ట్లు అవి వాళ్ళే గిఫ్ట్ ఇస్తారు. మీరు పెళ్ళికి అటెండ్ అయిన.
ఇస్తాము, నడుస్తుంటాయి.
హ్మ్.
అట్లా జరుగుతుంటుంది.
సో, మీ భార్యకి ఇప్పటి వరకు మీరు ఏదైనా ప్రేమతో కొనిచ్చారా? ఈ ఇన్నేళ్ల దాంపత్య జీవితంలో?
ప్రేమతోడు కొనేయటం ఏముంది, మేము మా కుటుంబం, మా అవసరాలు, మా
ఆ!
అంతేగాని ప్రత్యేకమైన
అంటే ఒక పెళ్లి ఇప్పుడు 25వ పెళ్లి రోజు లేకపోతే ఇట్లా అట్లా ఉంటాయి కదా! పెళ్లి రోజు అట్లాంటివి ఏం జరుపుకోరా?
అటేం జరుపుకోము. అటువంటి ఏం లేవు,
పుట్టినరోజులు, పెళ్లి రోజులు. హుహు. సో, ఆమె ఎప్పుడైనా మీ దగ్గర బాధపడ్డ ఉన్నాయా? ఏ పలానా విషయంలో ఏదన్నా?
ఏం లేదు.
ఆ!
అటువంటి బాధలు, అటువంటి ఇబ్బందులు ఏమీ లేవు.
హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతుంది,
హ్మ్.
ఆరోగ్యరీత్యా ఈ కాళ్ళ నొప్పులు వీటితోటి ఇబ్బంది పడుతుంది.
హ్మ్.
బాధపడ్డ టైం ఏది అని అంటే 94 చిన్న అబ్బాయి చనిపోయినాడు బాధపడ్డాం.
హ్మ్. ఓడిపోయినప్పుడు. హ్మ్. హ్మ్.
గెలిచినాడు సంబరంగా లేము మేము, ఓడిపోయినాడు సంబరంగా బాధగా లేము.
హ్మ్. హ్మ్. బాధగా లేరు. హ్మ్. 2.
ఓడిపోయినాడు గెలిచినాడు ఎప్పుడూ ఒక రకమైనటువంటి పద్ధతుల్లోనే ఉన్నాం.